తెలంగాణ వాళ్ళ దిష్టి తగలడం ఏంటో, పచ్చగా ఉన్న గోదావరి ఎండడం ఏంటో, తెలంగాణ నాయకుల దిష్టి తగలడం ఏంటో, గోదావరిలో కొబ్బరి చెట్లు ఎండిపోవడం ఏంటో, గోదావరి పచ్చదనం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విభజించడానికి కారణమేంటో, బహుశా మనలాగా పదుల సంఖ్యలో పుస్తకాలు చదివితే మనకు అర్థం కాదు. కనీసం 2 లక్షల పుస్తకాలు ఏమైనా చదవాలేమో తెలియదు. కానీ చివరికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుడు పుస్తకాన్ని ఎందుకు అట్లా అనేసారో అర్థం కాలేదు. గోదావరి పచ్చదనం ఆంధ్రప్రదేశ్ విభజన కారణమైంది, దాన్ని చూసి అంటే తెలంగాణ నాయకులకి ఏదో కుళ్ళయింది అన్నది ఈయన భావన. తెలంగాణ నాయకుల దిష్టి తగిలి కొబ్బరి చెట్లు ఎండిపోతున్నాయి అంటున్నారు. ఏందో ఇదేంది లాజిక్? మనుషులకి ఏమన్నా అయితే చేతబడి బాణావతి చేశారని చెప్పి అంటారేమో అని నెటిజన్లు జోకులేస్తూ ఉన్నారు. అంటే తెలంగాణ నాయకుల దిష్టి తగిలి ఎక్కడో గోదావరిలో ఉన్నటువంటి కొబ్బరి చెట్లు ఎండిపోతే మరి తెలంగాణ నాయకుల దిష్టి హైదరాబాద్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ వాళ్ళ మీద పడదా? మరీ ముఖ్యంగా ప్రభుత్వాన్ని పాలిస్తున్న వాళ్ళ మీద పడదా? మరీ ముఖ్యంగా ఇలా దిష్టి మాటలు మాట్లాడుతున్నటువంటి ఆ వ్యక్తుల మీద పడదా? ఇక్కడ హైదరాబాద్లోనే ఉంటూ ఉన్నారు కదా, మరి తెలంగాణ నాయకుల దిష్టి హైదరాబాద్లో ఉన్న ఇళ్ళ మీద పడదా? ఈ చర్చనే సోషల్ మీడియాలో స్టార్ట్ అయిపోయింది చాలా పెద్ద ఎత్తున. మరి ఇట్లా ఫీల్ కలుగుతున్నటువంటి ఆంధ్ర వాళ్ళు, పచ్చగా ఉండే వాళ్ళు ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపోవచ్చు కదా, మా దిష్టి తగిలించుకొని మళ్ళీ ఇక్కడే ఉండడం ఎందుకు అని శుతిమెత్తగా చెప్పేవాళ్ళు కొందరు, బూతులు తిట్టేవాళ్ళు కొందరు. ఈవెన్ హైదరాబాద్ ఇంటలెక్చువల్ ఫోరమ్స్ కూడా అఫీషియల్ వాళ్ళ ట్విట్టర్ హ్యాండిల్లోనే ఒక పోస్ట్ చేశారు. మా తెలంగాణ వాళ్ళ దిష్టి తగిలేంతగా చెడు ఉంటే మరి మీ ఆంధ్ర వాళ్ళు మా చెడు దిష్టికి రోజు గురవుతూ ఇంకా మా హైదరాబాద్లో ఉండడం ఎందుకు? వాళ్ళని క్షేమంగా సుభిక్షంగా ఉండడానికి మా హైదరాబాద్ ఖాళీ చేసి మీ సురక్షిత ఆంధ్ర ప్రాంతానికి మా దిష్టి తగలనంత దూరం వెళ్ళమని చెప్పవచ్చు కదా బాబు గారు అని చెప్పి హైదరాబాద్ ఇంటలెక్చువల్ ఫోరం కూడా ట్వీట్ చేసింది. బాబు గారు చెప్పడం ఎందుకు? ఈ దిష్టి గురించి మాట్లాడితే బాబు గారు ఉండేది కానీ హైదరాబాద్లోనే కదా, ఇంకా అక్కడి నుంచి మొదలవ్వాల్సి ఉంటుంది ఖాళీ చేయడం. ఏదో ఇదేంది కానీ కామెంట్లో నోటికి ఏదొస్తే అది మాట్లాడేయడం. ఈ ఆ పుస్తకాల్లో రాసిండ్రు పచ్చగా ఉండే గోదావరి రాష్ట్రాన్ని విడగొట్టిందని యా పుస్తకాల్లో రాసినారో ఏం పడో మరి. మరి ఆ పుస్తకాలు మనకు అర్థం కావాలంటే అడవుల్లో అన్న కూర్చొని చదవాలి, అడవుల్లో కూర్చొని చదవాలి, రోడ్డు మీద నడుస్తూ అన్న చదవాలి. అండ్ ఇళ్ళలో కూర్చొని, ఆఫీసులలో కూర్చొని, లైబ్రరీలో కూర్చొని కాన్సన్ట్రేట్ చేసి కంటిన్యూస్గా చదివితే మనకు అర్థమయ్యేటట్లేదు. మరి ఇటువంటి కాన్సెప్ట్లన్నీ అర్థం కావాలంటే అడవుల్లో కూర్చొని పుస్తకాలు చదవాలి అడవుల్లో కూర్చొని. ఎంతో మరి లేనిపోతే మరి తెలంగాణలో గెలకడం కాకపోతే ఏంటి ఇదంతా? తెలంగాణలో దిష్టి తగిలితే కోనసీమలో ఉన్న కొబ్బరి చెట్లు ఎండిపోతున్నాయా? ఓ అమ్మో, పిచ్చెక్కిపోతుంది నాయన నిజంగా.